Hi friends, welcome to my channel Anjali 78. ఈరోజు అయితే నేను it's me పవర్ని అయితే కలవడానికి పోతున్నాను. అతనైతే రీసెంట్గా అయితే చాలా వైరల్ అయ్యాడు. న్యూస్ ఛానల్స్లలో కూడా చాలా వైరల్ అయిపోయినాడు. ఈరోజు నేను అతన్ని కలవడానికి అయితే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అక్కడ కూడా చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ మీకు చూపిస్తాను. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితేనే చేయండి, ఓకేనా? బాయ్. నేనైతే మీకు చూపిస్తాను, రండి. It's me power వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. వాళ్ళ ఇల్లు అయితే చాలా బాగుంది, చూడండి ఎలా ఉందో. వాళ్ళ మమ్మీ, it's me వాళ్ళ మమ్మీ ఇంకా నాతో పాటు అయితే వీడియోలోకి అయితే రమ్మని చెప్పాను, వచ్చాడు.
తింటారా నాని?
ఇంకో it's me power అంటే ఇతనే అండి. చాలా వైరల్ అయిపోయాడు న్యూస్ ఛానల్స్లలో కూడా.
గిట్ల మంచిగా. ఓకే, తమ్ముడు ఎత్తుకుంటావా?
రీసెంట్గా అతన్ని కలవడానికి వచ్చాను. ఇంకా ఇతనితో పాటు అయితే వీళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వీళ్ళ మమ్మీ కూడా ఉంది.
అయ్యే.
వీళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాను కదా, ఇక్కడైతే చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, మీరు కూడా చూడండి.
ఇంకా అన్నకి పప్పి అభి, అన్నకి పప్పి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పవా?
మంచిగా ఉంది డెకరేషన్, చెప్పులు.
హాయ్ హాయ్ చెప్పు అభి. అన్నకి పప్పి. ఏంది నీకు టెడ్డి బేర్ కావాలా? అన్నకి పప్పి.
పప్పి అన్నకు పప్పిరా అబ్బి.
పప్పి నీకు ఇస్తాడు, బట్ టెడ్డి బేర్ ఇస్తాడు. లెఫ్ట్ ఇస్తున్నాడు.
అన్నకు పప్పిరా అబ్బి. అందరు నిలబడి మంచిగా ఎలా వస్తుందో ఒక్కదాంట్లో
హాయ్ అండి, it's me వాళ్ళ హోమ్ టూర్కి అయితే వచ్చేసాము.
Crush
crush crush ఇగో క్రష్ మేడం దగ్గరికి అయితే వచ్చాము.
crush.
ఈరోజు క్రష్ మేడం అయితే కలిసాను. ఏం కాదులే మేడం అంటే సరే, క్రష్ అంటే బాగుంటుంది కదా.
ఇక్కడ చూడు వంశీ, ఇక్కడ చూడరా.
ఇక వీళ్ళ ఛానల్ ఏదో ప్రమోట్ చేశారు, వీళ్ళకి ఎలా సపోర్ట్ చేసారు, మా ఛానల్ కూడా చేయండి.
ఇక నువ్వు ఒక్కడు ఉండు, వాళ్ళందరూ నవ్వుతున్నారు. ఇక మళ్ళీ నేను హట్ అవుతావు మరి నువ్వు నాకెళ్ళి చూడకపోతే.
నారాయణ నానమ్మ అనే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఇక చూసండి, ఇక ముఖం ఇట్లా.
సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఓకేనా, బాయ్.
ఇక ఇట్స్మే అయితే బట్టలు అన్నీ తెచ్చుకున్నాడు.
ఈయనైతే చెప్తలేడు ఈ బాబు.
ఏ షాపింగ్ చేసిండో ఇక.
ఇట్రా ఇటు పెట్టి తిప్పు.
ఇక అందరు కూర్చున్నారు. ఓకేనా?
ఆయన మెయిన్ ఛానల్కి హెడ్, ఆయన ఛానల్కి హెడ్, ఆయన పెద్ద.
రౌండ్ తిప్పు ఇట్లా.
ఇక చూడండి.
అరే
ఏం కాదులే.
శివరాజ్ చూడు.
ఇక శివరాజ్ ఛానల్ అంట.
శివరాజ్ అన్న.
ఓకే ఓకే, ఇప్పుడు
ఇప్పుడు సపోర్ట్.
ఓకేనా? ఓకే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
ఆంటీ ఛానల్ సపోర్ట్,
సబ్స్క్రైబ్ చేసుకోండి అని.
ఆంటీ ఛానల్కి సపోర్ట్ చేయండి.
ఆయనే.
వంశీ వీడియోలు ఎడిట్ చేసి.
పవర్ అన్న అబ్బాయి మీకు
హలో హలో.
వీళ్ళందరైతే యూట్యూబర్స్. వీళ్ళందరినీ కలిసినందుకైతే నాకు చాలా హ్యాపీ. తను రాధిక, రాధిక యూట్యూబర్, తను క్రష్, తను కూడా యూట్యూబరే. వీళ్ళందరినీ కలిసినందుకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చాలా అల్లరి చేశాను. మా అల్లరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.